హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి నేనైతే ఇంట్లోకి కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. పచ్చి కొబ్బరితోటి పచ్చడి అయితే చేస్తున్నా. దీనికోసం నేను 2 చిప్పల కొబ్బరి ముక్కలండి ఇవి. అంటే ఒక కాయ కొబ్బరి ముక్కలు, ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నాను. కొద్దిగా ఆయిలు, ఒక టేబుల్ స్పూను గల్లుప్పు, ఒక 2 స్పూన్లు తెల్ల నువ్వులు, ఒక స్పూను ధనియాలు, దీనికి టేస్ట్కి తగ్గంత చింతపండు అండి. ఇంక ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వెంటనే మీ ఆల్ అని వస్తుంది. ఆల్ అనే బటన్ని నొక్కితే నేను పెట్టిన వీడియో అనేది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి వీడియో చూసిన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా చూసేవాళ్ళు. ఇంక లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఇవి నువ్వులు, పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు అన్నీ వన్ బై వన్ వేయించుకుందామండి. కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఈ కొబ్బరి చట్నీకి మిర్చి మాత్రం కారం అంటే చాలా తక్కువ పడుతుంది ఫ్రెండ్స్, ఎక్కువ కారం అయితే పట్టదు. మరి మిర్చి ఎక్కువైపోతే మంటగా ఉంటుందని చెప్పేసి నేనైతే 10 మిర్చి అయితే తీసుకున్నాను. వీటిని కొంచెం ఇట్లా కట్ చేసి దీనిలో ధనియాలండి, ధనియాలు వేసుకుని వీటిని అయితే వేసుకున్నాను. ధనియాలు, అది పచ్చిమిర్చి ధనియాలు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ధనియాలు కొంచెం కలర్ మారంగానే కొబ్బరి ముక్కలు ఇందులోనే వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఉప్పు అండి, గల్లుప్పు, కొద్దిగా పసుపు, ఈ ధనియా, ఈ పచ్చిమిర్చి, కొబ్బరి ముక్కలు కంప్లీట్గా వేగిపోయిన తర్వాత అప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకునే ముందు నువ్వులు వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే నువ్వులు వేడి మీద వేసామనుకోండి అవి మాడిపోతాయి. ఇంకంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో నువ్వులు వేసిన తర్వాత ఒక నిమిషం ఉంచి బంద్ చేయొచ్చు స్టవ్. అప్పుడు మనకు నువ్వులు మాడకుండా ఉంటే కమ్మదనం అనేది తెలుస్తుంది పచ్చడిలో. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుందండి టేస్ట్. కొబ్బరి నువ్వులు అనేది మనకు హెల్త్కి చాలా మంచిది కాబట్టి లేడీస్కైనా పిల్లలకైనా ఇట్లా రెగ్యులర్గా ఏదో ఒక వంటలో కొంచెం వేసుకుంటుంటే మనకి హెల్త్కి అయితే చాలా బాగుంటుంది. దీనిలో మనం వేయించేటప్పుడు జీలకర్ర వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదండి, వేసుకోవచ్చు. నేనైతే మాత్రం పట్టేటప్పుడు పచ్చి జీలకర్ర వేసుకుంటా, తర్వాత మళ్ళీ తాలింపులు వేస్తానండి. వేపేటప్పుడు అయితే వేయట్లేదు. అంటే నేను వేసుకునే విధానం అయితే చెప్తాను. ఇప్పుడు మనకి కొబ్బరి ముక్కలు అయితే వేగిపోయాయండి బాగానే. ఇది మళ్ళీ పోపు వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే అండి, ఇంకా నేను స్టవ్ అయితే బంద్ చేస్తున్నా. మనకు కొబ్బరి ముక్కలు పచ్చిమిర్చి అయితే వేగిపోయినట్టే. ఇప్పుడు ఇందులో నువ్వులు వేసుకుందాము. జస్ట్ ఒక 2 స్పూన్లేనండి, ఎక్కువైతే వేయలేదు. ఎక్కువైనా వేసుకోవచ్చు, ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. కానీ నేనైతే 2 స్పూన్లు వేసా, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఈ ముక్కలు కంప్లీట్గా చల్లారిపోవాలి. ఓకే అండి, ఇందులో 4 వెల్లుల్లి గర్భాలు, 1 స్పూన్ జీలకర్ర, ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్ ఉల్లిపాయ వేస్తే మళ్ళీ మనకు రేపటికి ఏమైనా కొద్దిగా మిగిలిన వాసన వస్తుందండి, స్మెల్ వస్తుంది. అందుకే నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు. తినేటప్పుడు ముక్కలు కట్ చేసి తినే వరకు భాగంలో మాత్రమే కలుపుకుంటాను నేను, సన్నగా ముక్కలు కట్ చేసి. ఇది మనం రోట్లో నూరుకునేదైతే కొద్దిగా ఒక రోజులో అయిపోయేటప్పుడు వేసుకోవచ్చు ఉల్లిపాయలు. ఉల్లిపాయ వేసుకుంటేనే బాగుంటుంది చట్నీ అయితే. నేనైతే ముక్కలు చేసి కలుపుతా తర్వాత, ఓకేనా. ఇప్పుడు ఇవి చల్లారే వరకు వెయిట్ చేద్దామండి. ఒక 10 నిమిషాలు కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత అప్పుడైతే పచ్చడి పట్టుకుందాం. పచ్చడి పట్టుకున్న తర్వాత పోపు వేసేసుకుందాం.
ఓకే అండి, మనకి ముక్కలు అయితే చల్లారిపోయాయి. ఇవి నేను మిక్సీ జార్లో వేసుకున్నా. ఇప్పుడు వీటితో పాటు 4 ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, చింతపండు పేస్ట్ అండి, ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మన కంసిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకుంటూ మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మనకు చట్నీ అయితే నలిగిపోయింది చూడండి. ఇంతకన్నా ఇంకా మరీ మెత్తగా నలగకూడదండి, ఎందుకంటే ఇట్లా ఉంటేనే మనం అన్నంలో కలుపుకున్నప్పుడు ఆ కమ్మదనం అనేది మనకు తెలుస్తుంది. ఇంకా మరీ మెత్తగా అయిపోతే మనం టిఫిన్లో వేసుకునే చట్నీ లాగా అయితే అయిపోద్ది. కాబట్టి ఇట్లుంటేనే మనం రోట్లో నూరుకున్న పచ్చడిలాగా చక్కగా పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనం చట్నీ పట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. పోపు కోసం వేసేసుకుందాం. పోపు కోసం ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు 3 అండి, 3 ఎండుమిర్చి, దీనికి కంపల్సరిగా మెంతి పొడి, ఇంగువ, జీలకర్ర పొడి. జీలకర్ర పొడి ఉన్నా లేకపోయినా మెంతిపిండి, ఇంగువ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడిలాగా కొబ్బరి చట్నీకి అది ఒక స్పెషల్ టేస్ట్ అయితే వస్తుందండి. కమ్మటి స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక చిటికెడు మెంతిపిండి, ఒక చిటికెడు ఇంగువ. ఇంగువ మీరు తింటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. కొద్దిగా జీలకర్ర పొడి. అన్నీ వేగిపోయాయి అనుకున్న తర్వాత లాస్ట్లో స్టవ్ కొంచెం తగ్గించి కరివేపాకు మాడకముందు చట్నీ అయితే ఇందులో వేసేసుకున్నామండి.
సూపర్ స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఒక 2 నిమిషాలు అట్లా ఉంచుకో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం దీన్ని ఎక్కువ సేపు ఉంచాల్సిన పని లేదు. స్టవ్ బంద్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఫైనల్గా మన కమ్మటి కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఎప్పుడూ ఇంట్లో చేసుకునే విధంగా అయితే చేసి చూపించాను మీకు. నేను ఎలా చేశానో చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోనైతే లైక్ చేయండి, నచ్చకపోతే చేయొద్దు. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే ఒకసారి కొంచెం చట్నీ టేస్ట్ చూస్తానండి. ఈరోజు ఇంకా రైస్ అయితే అవ్వలేదు. ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. అసలు ఏది ఎక్కువ తక్కువ కాలేదు. నిజంగా పలుకులు పలుకులుగా చక్కగా నవ్వులుతుంటే మనకు ఆ నువ్వుల కమ్మదనం అనేది కూడా చక్కగా తెలుస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే అండి, ఫైనల్గా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ జ్యోతి వేముల.